కుటుంబం అంతటికి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచే వేదికగా వైజాగ్ ఎక్స్ పో 2025 నిలుస్తుందని ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు అన్నారు. శనివారం సాయంత్రం బీచ్ రోడ్లోని సబ్ మెరైన్ మ్యూజియం ఎదురుగా ఏర్పాటు చేసిన వైజాగ్ ఎక్స్ పో 2025ను ప్రారంభించారు. వినోదానికి వేదికగా విశాఖ నగరం నిలుస్తుందని అన్నారు. కొండపల్లి బొమ్మలతో తయారు చేసిన ప్రధాన గేట్ ఎంతో ఆకర్షణీయంగా ఉందన్నారు. సంక్రాంతి పండుగను విశాఖవాసులు జరుపుకోవడానికి సరైన వేదికగా ఇది నిలుస్తుందని చెప్పారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన వైవిధ్యమైన ఆట వస్తువులు, ఎంతో ప్రత్యేకమైన జలకన్యలు వంటివి చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరినీ అలరిస్తాయని అన్నారు. ఎగ్జిబిషన్ నిర్వాహకులు రాజారెడ్డి మాట్లాడుతూ ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి విశాఖ నగరంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జలకన్యలతో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదర్శన హైలైట్గా నిలుస్తుందని చెప్పారు. ప్రజలందరికీ అందుబాటులో ఉండే ధరలో ప్రవేశ రుసుమును ఉంచామని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు బైరెడ్డి పోతన్రెడ్డి, రవి తదితరులు పాల్గొన్నారు.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ గారికి మా ధన్యవాదాలు. అదేవిధంగా మా పట్టాభికి ధన్యవాదాలు. అదేవిధంగా మా పోతన్ రెడ్డి గారు మా చిరకాల ఫ్రెండ్. గత 30 సంవత్సరాలుగా విశాఖ నగరంలో మేము అనేక కార్యక్రమాలు చేసాము. ఫస్ట్ అన్న చేతుల మీదుగానే అమర్నాథ్ యాత్ర ఓపెన్ చేసాము. ఆ తర్వాత బాలాజీ తిరుపతి యాత్ర చేసాము. అదేవిధంగా అమ్మవారి యాత్ర కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దాంతోపాటు తాజ్మహల్, యానిమల్ షో, లాస్ట్ మున్ను మున్ను ఇక్కడ చేసినటువంటి ఇక్కడ అండర్ వాటర్ టనల్ కూడా ఇక్కడ మనం చాలా అద్భుతంగా నిర్వహించాము. ఈసారి ఈ సంక్రాంతికి కొత్తదనంగా విశాఖ నగరంలో ఉన్నటువంటి బీచ్ ఎంత ప్రసిద్ధో ఈ AU ground కూడా అంత ప్రసిద్ధి అయిపోయింది ప్రజెంట్. ఎందుకంటే దీంట్లో ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి హాలిడేస్కి వినూత్న రీతిలో ఒక ఎగ్జిబిషన్ అంటూ నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రౌండ్లో మనం చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగానే కొండపల్లి బుట్టబొమ్మల్ని ఇక్కడ గేటు ఎగ్జిబిషన్ నమూనా పెట్టడం జరిగింది. అదేవిధంగా కాశ్మీర్లో కాశ్మీర్ అందాలని చిన్నారి పిల్లలకు అలరించేదానికోసం మైనస్ టెంపరేచర్ తోటి ఆ థీమ్ని మేము ఏర్పాటు చేసాము. సుమారుగా 2.5 కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఆ థీమ్ని ఏర్పాటు చేసాము. ఇదంతా కూడా రేపటి నుంచి మన విశాఖ నగర ప్రజలకు అందుబాటులోకి రానున్నది. అదేవిధంగా స్పెయిన్ కళాకారులతోటి ఇక్కడ మనం జలకన్యలు అంటే మామెట్ షో అనేదాన్ని కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. అంటే జలకన్యలు మనం ఈ యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, మన చిన్నారి పిల్లలు ఈ విధంగా తోకలతోటి సముద్రంలో ఈదుతూ ఉంటారు వాళ్ళు. అదే వాళ్ళని ఇక్కడ ఒక ట్యాంకుల రూపంలో వాళ్ళందరూ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. దీంతోపాటు 23కు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో మన చిన్నారి పిల్లలను అలరించేదానికోసం, పెద్దల్ని మరియు పెద్దల్ని అలరించేదానికోసం ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 20కి పైగా హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ సంబంధించిన స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. దీంట్లో రకరకాల తినుబండారాలతోటి ఈ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతుంది. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం 11 గంటల దగ్గర నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ ప్రదర్శనలో ఇది సుమారుగా ఈ ప్రదర్శన మీద 600 కుటుంబాలు డిపెండ్ అయి ఉన్నాయి. పాపం ఎంతైనా మా అన్నగారికి, మా పట్టాభి గారు మాకు ఈ అవకాశాన్ని ఇప్పించారు గ్రౌండ్లో ఎగ్జిబిషన్ పెట్టుకునే దానికోసం. ఈసారి వారికి స్పెషల్గా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. యూనివర్సిటీ వీసీ గారు కానివ్వండి, అదేవిధంగా రిజిస్టర్ గారు కానివ్వండి, మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ఎందుకంటే యాక్చువల్లీ ఈ గ్రౌండ్ని నేనే ప్రిపేర్ చేశాను. గత 15 సంవత్సరాల నాడు ఇది 150 అడుగులు ఎత్తుండేది, మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు దీన్ని ఒక మంచి ప్లేస్గా ఇక్కడ మనం తీర్చడం జరిగింది. ఈ ప్రదర్శనలో ఇక్కడ లోకల్ మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సుమారుగా 350-400 మంది ఈ సుమారుగా ఇక్కడ జీవనోపాధి పొందుతూ ఉన్నారు. వీరితో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో దాదాపుగా యూపీ నుంచి, బీహార్ నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, కేరళ నుంచి సుమారుగా 480 మంది ఈ కంపెనీకి పర్మనెంట్ స్టాఫ్ ఉండటం జరుగుతుంది. వీరందరూ కూడా ఈ కష్టంతో సుమారుగా 40 రోజుల పాటు శ్రమించి ఈ అద్భుతమైన ఎగ్జిబిషన్ ఈసారి మీ అందరి ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది రేపు సాయంత్రం 5 గంటల నుంచే అందరికి కూడా అందుబాటులోకి వస్తుంది. ముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు అయినటువంటి వెలగపూడి రామకృష్ణ బాబు గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ఎందుకంటే వారి ఆశీస్సులు లేకపోతే మేము ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడమే కుదరదు. ఎందుకంటే వారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
విశాఖ ఎక్స్పోని విశాఖ నగరంలో విభిన్న ప్రాంతాల్లో నిర్వహిస్తూ ప్రజలకి ఎంతో ఎంటర్టైన్మెంట్ని అందిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం సంక్రాంతికి ఈ విశాఖ ఎక్స్పోని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే, ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో కాశ్మీరు సిటీని ఇక్కడ కృత్రిమంగా ప్రజలకు చూపిస్తూ మంచి వినోదాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే జలకన్యల షో, ఈ జలకన్యల షో ద్వారా కూడా మరింత వినోదాన్ని పంచడానికి సిద్ధంగా ఉన్నారు. దీంతో పాటుగా హ్యాండ్లూమ్స్ కానీ లేకపోతే కొండపల్లి బొమ్మలతో గేటుని చాలా ఆకర్షణీయంగా, వినోదదాయకంగా చూడడానికి చూడముచ్చటగా తయారు చేశారు. కాబట్టి ఈ సంక్రాంతికి విశాఖ ప్రజలందరూ, విశాఖపట్నానికి వచ్చిన విభిన్న ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈ సంక్రాంతికి మరింత సంతోషాన్ని మీకు ఇది అందించాలని నేను కోరుకుంటున్నాను.
ఇది ఎగ్జిబిషన్ 2 నెలలు ఉంటుంది.
ఇంకొక విషయం ఏంటంటే, విశాఖ నగరం మొదటి నుంచి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మన రాజధాని అమరావతి అయినప్పటికీ మన ఆర్థిక రాజధాని విశాఖ నగరం. మన విశాఖ నగరానికి ఇప్పటికే మెట్రోని మంజూరు చేశారు. నిన్న కాక మొన్న ప్రధాని మోదీ గారు వచ్చి రైల్వే జోన్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అట్లాగే పూర్వ విశాఖకి గ్రీన్ హైడ్రో ఎనర్జీని కూడా 1,80,000 కోట్లతో సుమారు 2.08 లక్షల కోట్లతో విభిన్న ప్రాజెక్టులు కూడా ప్రారంభించడం జరిగింది. అందుకే విశాఖ నగరాన్ని మనం ఆర్థిక నగరంగా పిలుస్తున్నాం. విశాఖ నగరం ఆర్థిక నగరం ఒకటే కాదు, విశాఖలో ఫార్మా డెవలప్ అవుతుంది, ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ అనేది పారిశ్రామికంగా ముందంజలో ఉన్న నగరం, మొదటి నుంచి కూడా ఇండస్ట్రియల్గా డెవలప్డ్ ఏరియా. దీంతోపాటు ఎంటర్టైన్మెంట్కి కూడా, వినోదానికి కూడా విశాఖ నగరం అనేది మారుపేరు. అందుకే విశాఖ నగరాన్ని మనం సిటీ ఆఫ్ డెస్టినీ అని అంటాం. ఒకసారి బీచ్ వైపు వెళ్తే ప్రకృతి రమణీయమైన అందాలు ఎన్నో కనపడుతున్నాయి. అందులో భాగంగా ఈ సంక్రాంతికి విశాఖ ప్రజలందరూ కూడా ఈ వినోదాన్ని ఉపయోగించుకోవాలని, మరింతగా మీ జీవితంలో సంతోషాన్ని పొందాలని మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. Thank you.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ అలాగే విశాఖ వాసులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి విశాఖ ఎక్స్పో వారు నాకు తెలిసి 30 సంవత్సరాలుగా విశాఖలో అంటే వినూత్నంగా ప్రతి సంవత్సరం కూడా ఒక వినూత్న రీతిలో ఈ ఎగ్జిబిషన్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. నాకు తెలిసి 2007లో నేను ఓపెన్ చేశాను. అప్పుడు మంచి అమర్నాథ్ యాత్ర అని చెప్పేసి అప్పటికి ఎక్కడా లేని విధంగా విశాఖ ప్రజలందరూ కూడా చాలా అద్భుతంగా దాన్ని ఆదరించారు. సరే, 30 సంవత్సరాలుగా కూడా విశాఖ ప్రజలు ఆదరిస్తున్నారు. అందుకనే ఎగ్జిబిషన్ కంటిన్యూ అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా 30 సంవత్సరాలుగా కంటిన్యూ అవడం అంటే ఒక మాటలు కాదు. ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పనిది. ఏదో కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి దీన్ని చేయాల్సిన అవసరం ఉంది. మరి అది కూడా ఒకసారి చేసిన కాన్సెప్ట్ నెక్స్ట్ ఇయర్ చేస్తే ప్రజాదరణ ఉండదు అనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు వినూత్న రీతిలో కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త సొగసులతో ఈ ఎగ్జిబిషను నిర్వహించి విశాఖవాసుల మన్ననలు పొందుతున్నారు ఈ విశాఖ ఎక్స్పో వారు. మరి ఈ సంవత్సరం కూడా పెద్దలు చెప్పినట్టు ఇక్కడ కొత్త రీతిన కాశ్మీర్ అందాలని చాలామంది మధ్యతరగతి ప్రజలు కాశ్మీర్ అందాలని ఫోటోల్లోనో సినిమాల్లోనో చూడటం తప్పితే అక్కడికి వెళ్ళి చూడలేదు. కానీ ఇక్కడ న్యాచురల్గా ఇక్కడ చూసి కాశ్మీర్ వెళ్ళిన ఫీలింగ్ పొందే విధంగా వీరు తయారు చేశారు. మరి అలాగే కొండపల్లి బొమ్మలతో ఒక గేటుని, అలాగే ఒక వినూత్న రీతిలో జలకన్యల ఇది షోని వీళ్ళు ఏర్పాటు చేశారు. విశాఖ ప్రజలందరూ కూడా ఈ పండక్కి తమ ఆనందాన్ని ఈ ఎగ్జిబిషన్లో పంచుకోవాలని, అలాగే టికెట్ కూడా ఎందుకంటే చాలా సరసంగా 100 రూపాయలు మాత్రం, ఎందుకంటే కోట్ల దాదాపు నాకు తెలిసి 5-6 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అయింది. మరి అలా అదే కాకుండా దీని మీద ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మంది దాదాపు ఒక 500 మంది ఈ ఎగ్జిబిషన్ ఉన్నంతకాలం ఉపాధి ఏర్పాటు పడుతుంది. వాళ్ళందరూ కూడా కంటిన్యూస్గా పనిచేస్తున్నారు. వాళ్ళకి కూడా దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. మరి ఈ సంతోషాన్ని విశాఖపట్నానికి ఇస్తున్నాన్ని విశాఖ ప్రజలందరూ కూడా, విశాఖ పర్యాటకులు అందరూ కూడా ఈ ఆనందాన్ని పంచుకోవాలని, ఈ వినోదాన్ని అనుభవించాలని, అలాగే మరొక్కసారి విశాఖ ప్రజలు దీన్ని ఈ విశాఖ ఎక్స్పో ఈ ఎగ్జిబిషన్ ఆదరించాలని, వారికి కూడా ఆర్థికంగా కూడా వాళ్ళకి మంచి పేరు, ఆర్థికంగా అలాగే ఈ దీనిగా కూడా మంచి పేరు వచ్చి వాళ్ళకి ఆర్థికంగా కూడా వనరులు చేకూర్చాలని మరి నేను మనసా వాచా కోరుకుంటూ మరి వారికి మరొక్కసారి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
బీచ్ రోడ్ దగ్గర, బీచ్ రోడ్ దగ్గర.